Hi friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. సో నా ఛానల్లో వచ్చేసరికి నేను పాతకాలం విషయాలు కానీ, మొక్కల గురించి కానీ, ఆకుల గురించి కానీ, అలాగే పల్లెటూరులో మనకి ఉండే ఆకులు మొక్కలు మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి, ఇవన్నీ అయితే వీడియోస్ చేస్తూ ఉంటాను కదా. అలాగే మేము ఎక్కడికైనా కొత్త ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడ టెంపుల్స్ విశేషాలు కూడా మీకు చూపిస్తున్నాను. సో అలాగే ఈ రోజు వచ్చేసరికి వెల్లుల్లి వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, వెల్లుల్లి వాడడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, నిజంగానే తల్లి చేసిన మేలు వెల్లుల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అనే సామెత ఉంది కదా, నిజంగానే తల్లి కన్నా ఎక్కువ మేలు చేసింది ఆ వెల్లుల్లి అనే వీడియో అయితే ఈరోజు మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాను అనమాట. నిజంగా మనకి వెల్లుల్లి వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ వీడియో చూసేస్తే మీరు కూడా డెఫినెట్లీ యాక్సెప్ట్ చేస్తారు. సో ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో వెల్లుల్లి వల్ల అయితే మనకి చాలానే బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. గార్లిక్ యూస్ చేసి అయితే మన జ్ఞాపక శక్తిని పెంచుకోవచ్చు అనమాట. అలాగే ఎక్కువ కొలెస్ట్రాల్తో కానీ రక్తపోటుతో బాధపడే వాళ్ళకైతే గార్లిక్ అయితే మంచి మెడిసిన్ అయితే పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే దీంట్లో ఉన్న విటమిన్ ఏ కానీ బి కానీ మనకైతే కనుక మంచిగా అయితే యూస్ అవుతాయి. వెల్లుల్లి ఉపయోగించడం వల్ల మనకైతే గుండెకి సంబంధించిన వ్యాధులు ఏదన్నా ఉన్నా సరే ఇవైతే కనుక మనకి నివారించడానికి మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున వెల్లుల్లి తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం అయితే చాలా సేఫ్గా ఉంటుంది. ఎందుకంటే చూసారా, మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారా, గర్భవతులకు కానీ లేకపోతే కనుక బాలింతలకు కానీ ఎక్కువగా వెల్లుల్లి అయితే ఇస్తూ ఉంటారు. మెయిన్లీ బాలింతలకైతే వెల్లుల్లి పెట్టడం వల్ల తల్లిలో పాలు పెరగడానికి అయితే ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఎముకలు బలహీన పడిపోతాయి కదా డెలివరీ అయిన సమయంలో, ఎలుకలు ఎముకలు బ బలహీన పడిన సమయంలో ఇదైతే చాలా మంచిగా అయితే ఉపయోగపడుతుంది అనమాట. సో వెల్లుల్లిని అందుకనే ప్రతి సమయంలో అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ఇది మంచి సువాసనకే కాకుండా మన ఆరోగ్యానికి కూడా చాలా మేలైతే చేస్తుంది అనమాట. తల్లికి బలాన్ని పోషణ ఇవ్వడానికి కూడా వెల్లుల్లి చాలా ఉపయోగపడుతుంది. పాలు పడ పాలు కూడా సమృద్ధిగా పడడానికి, బేబీకి మిల్క్ సరిపోవడానికి కూడా వెల్లుల్లి అయితే మంచి ఔషధంలా అయితే పనిచేస్తూ ఉంటుందన్నమాట. సో ప్రతిరోజు ఆహారంలో అయితే వెల్లుల్లిని తీసుకుంటూ ఉంటాం కదా, దీనివల్ల మంచి సువాసనతో పాటుగానే ఆరోగ్యానికి కూడా ఎంతో విధంగా మేలు చేస్తుంది అనమాట. సో వెల్లుల్లి యూజ్ చేయడం వల్ల అయితే మనకైతే కనుక జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. అండ్ అలాగే వచ్చేసరికి మన రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ తొలగిపోవడం కానీ, హార్ట్కి సంబంధించినవి కానీ దూరం అయిపోతూ ఉంటాయన్నమాట. అలాగే క్యాన్సర్తో బాధ బాధపడే వారికి కూడా వెల్లుల్లి అయితే మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. సో దీంట్లో చాలానే మెగ్నీషియం కానీ కాల్షియము ఇలాంటి సల్ఫేట్స్ ఉండడం వల్ల అయితే ఇది ఎముకలకు బలాన్ని అయితే సమకూరుస్తుంది అనమాట. వెల్లుల్లి ఉపయోగించి మంచి ఆరోగ్యాన్ని అయితే సంపాదించుకోండి మీ అంతా. సో నాకు తెలిసిన స్మాల్ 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 ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ అందిస్తున్నాను. సో నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much అండి. నా ఆల్రెడీ నా సబ్స్క్రైబ్ అయితే అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. లేదు ఇప్పుడే ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you అండి. మీరు కూడా వెల్లుల్లి యూజ్ చేసి మంచి ఆరోగ్యాన్ని తెచ్చుకోవాలని ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. Thank you friends.